హాయ్ అండి, welcome to Avantika vlogs. నేను ఇప్పుడు మీకు ఈ రెండు స్టీల్ గిన్నెలు చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే ప్రెస్టీజ్ 5 లీటర్ కుక్కర్ ఉంది కదా, సో దానికి సంబంధించిన సపరేటర్స్. ఆ 5 లీటర్ కుక్కర్కి అయితే 2 గిన్నెలు బౌల్స్ అయితే ఇచ్చారు. ఈ 2 బౌల్స్లో కుకింగ్ ఎట్లా అనేది ఇన్ టైంలో మనం మార్నింగ్ క్యారేజ్ కట్టాలి అంటే ఇన్ టైంలో అన్నము కూరకి సంబంధించినవి ఎలా చేయాలి అనేది ఒకసారి చూద్దాము. ఈ గిన్నెలు రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఏం ఉండవండి. ఒకటి కొంచెం పెద్ద సైజు గిన్నె, ఒకటేమో చిన్న గిన్నె. నేను ఈ పెద్ద గిన్నెలో ఏంటంటే రైస్ వండుతున్నాను. రైస్ కుక్కర్కి మనకి గ్లాస్ ఇస్తారు కదా, ఆ గ్లాస్తో 1.5 కప్పు పోస్తున్నాను. దీంతో రైస్ కుక్ చేస్తాను పెద్ద బౌల్లో. నెక్స్ట్ సెకండ్ బౌల్ చూపిస్తున్నాను. ఈరోజు నేను కర్రీకి పప్పుచారు చేయాలనుకుంటున్నాను. సో ఈ సెకండ్ బౌల్లో పప్పు అయితే ఉడకబెడదామని నేను కందిపప్పు అయితే పోస్తున్నాను. ఇది చిన్న బౌల్ అండి. నేను రైస్ పోసింది చెప్పాను కదా ఇందాక పెద్ద బౌలు. ఈ చిన్న బౌల్లో ఏంటంటే నేను పప్పు పోస్తున్నాను. పప్పు బియ్యం రెండింటిని కడిగేశాను. రైస్కి అయితే ఒకటికి 2 గ్లాసుల వాటర్ పడుతుంది. నేను నార్మల్ రైసే వాడుతున్నాను, ఆ క్వాంటిటీ చెప్తున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ సరిపోతుంది. అండ్ నెక్స్ట్ పప్పుకు వచ్చేటప్పటికి ఒకటికి 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది. కానీ నేను ఒకటికి 2 గ్లాసులు పోస్తాను పప్పుకైనా సరే. ఇప్పుడు ఈ గిన్నెల్ని స్టాండ్లో పెట్టి సెట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒకదాని మీద ఒకటైతే పెట్టేసి తర్వాత దీని పైన ఒక మూత ఇస్తాడు, ఒక్కటే ప్లేట్ ఇస్తాడు సపరేటర్ మొత్తానికి కలిపి. అది వేసి, అంటే మనం మూత వేయపోతే ఏంటంటే ఉడికేటప్పుడు అది ఎగిరొచ్చి కుక్కర్ విజిల్ వచ్చే గ్యాప్లో పడిపోతుంది, ఫుడ్ పార్టికల్స్ వచ్చేసి. అందుకని మనం మూత పెట్టుకోవడమే బెటర్. దీన్ని ఇప్పుడు స్టాండ్ ఇస్తాడు సపరేటర్, అంటే గిన్నెలు ఎటు ఉడికేటప్పుడు కదలకుండా ఉండటానికి అన్నట్టు. ఆ స్టాండ్లోకి సెట్ చేసామంటే బౌల్స్ మనం పెట్టడానికైనా బయటికి తీసేటప్పుడైనా వేడివేడిగా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా సెట్ చేయాలి. అదేం పెద్ద ప్రాసెస్ కాదు, సపరేట్ చూడగానే మనకంటూ ఒక ఐడియా వచ్చేసిద్ది. ఇంకా ఫైనల్గా కుక్కర్ గిన్నె తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ ఎసరుకి పోసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం సెట్ చేసుకున్న సపరేటర్ ఉంది కదా, ఇంక దాన్ని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసేయడమే. పెట్టేసి సరిగ్గా సెట్ చేసుకొని మిడిల్లోకి జాగ్రత్తగా పెట్టి ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసేయడమే.
స్టవ్ మీద పెట్టి మనం సెపరేటర్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్లో ఫుడ్ అనేది డైరెక్ట్గా వండకుండా సెపరేటర్ పెట్టి వండుతున్నాం కాబట్టి ఫుడ్ని కుక్కర్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా బాధ లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే కుక్కర్ మాడిపోవడం అనేది ఛాన్స్ ఏమీ ఉండదు. కాబట్టి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది ప్రెషర్ ఇండికేటర్. కుక్కర్ లోపల ప్రెషర్ ఉన్నప్పుడు అది ఆ నట్టు పైకి నుంచుంటుంది. ఒకవేళ కుక్కర్లో ప్రెషర్ అంతా అయిపోయి కూల్ అయిపోయిన తర్వాత ఆ నట్ కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఈజీగా ఆ మూత అనేది ఓపెన్ చేసేయచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ప్రెషర్ ఇండికేటర్. కుక్కర్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయింది. సో అందుకని ఆ నట్ అయితే కిందకి వెళ్ళిపోయింది. డిఫరెన్స్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈజీగా మూత అనేది ఓపెన్ చేసేయచ్చు. చూడండి వేడివేడిగానే ఉంది, కాకపోతే ప్రెషర్ అయితే ఏం లేదు, ఈజీగా ఓపెన్ చేయొచ్చు. సెపరేటర్ని ఒక క్లాత్ సహాయంతో నేనైతే బయటికి తీస్తున్నాను. ఉడికాయో లేదో ఒకసారి చూద్దాము. పప్పు అన్నం రెండు చక్కగా ఉడికాయి. విజిల్స్ ఎట్లా పెట్టాలి అంటే మీడియం ఫ్లేమ్లో కనుక మీరు కుక్ చేస్తున్నట్టయితే రెండు సెపరేటర్స్ పెట్టారు కాబట్టి అట్లీస్ట్ ఒక 5 విజిల్స్ ఉంచండి. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే 10 విజిల్స్ వరకైనా రావాల్సిందే. అదిగో చూడండి, చూస్తున్నారు కదా, నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 విజిల్స్ వరకు రానిచ్చాను. అన్నము పప్పు రెండు చక్కగా ఉడికాయి పర్ఫెక్ట్గా. పప్పు గుత్తితో పప్పు అయితే మెదిపేస్తున్నాను. పప్పు చారు చేస్తానని చెప్పాను కదా, నేను ఈ కుక్కర్ని పొయ్యి మీద పెట్టిన తర్వాత పప్పుచారులోకి వేయడానికి కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ నేను ఆల్రెడీ తరిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, పప్పు మెదపడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కావాల్సినంత చింతపండు రసం తీసుకొని ఈ పప్పులోకి వేసుకుంటున్నాను. ఇందాక నేను ఏ కుక్కర్లో అయితే అన్నము పప్పు ఉడికించానో అదే కుక్కర్ గిన్నెలో అయితే వండేస్తున్నాను నేను చారైతే. మళ్ళీ నేను సెపరేట్గా వేరే గిన్నె తీసుకొని దానిలో చారు పెట్టడం దేనికి, అన్నీ ఒకటే దానిలో అయిపోయే విధంగా చేసుకుంటున్నాను. చూడండి, ఎక్కువ గిన్నెలేమి పడకుండా తక్కువ టైంలో తక్కువ గిన్నెలతోనే మనము ఎక్కువ వెరైటీస్ చేసుకోవచ్చు. ఎక్కువ వెరైటీస్ ఏం లేదండి, నేనైతే అన్నము కూర, రోజు పప్పే వండం కాబట్టి ఒకసారి రైస్తో పాటుగా వేరే గిన్నెలో ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు. లేదంటే చట్నీ, మనం చట్నీ చేసుకోవాలంటే దానికి తగ్గ కూరగాయలన్నీ ఆ ముక్కలు అందులో వేసి ఉడికించుకోవచ్చు. పొటాటోస్ ఉడికించుకోవచ్చు అన్నంతో పాటుగా వేరే గిన్నెలో చెప్తున్నాను. నేను ఎన్ని రకాలుగా వాడుతున్నాను అనేది ఫర్దర్గా వీడియోస్లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. మీరు కనుక బిగినర్స్ అయితే ఈ కుక్కర్ ఎట్లా వాడాలి, ఈ సపరేటర్తో ఎలా మనం వంటలు చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి అంటే తప్పకుండా చూడండి. ఇదేముందులే పెద్ద అని తెలిసిన వాళ్ళకి అనిపించవచ్చు, తెలియని వాళ్ళకి అట్లా కాదు కదా. ప్రతి విషయాన్ని ఎవరో ఒకళ్ళు చెప్తేనే మనకి తెలుస్తుంది. సో అందుకని తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను, నేను స్ట్రెస్ చేసి చెప్తున్నానండి. బాక్స్ గిన్నెలో వెలుతుంచకుండా చారు బాగా నిండుగా పోసేటప్పటికి అదిగో చూడండి, రెండో బాక్స్ నొక్కంగానే కాస్త చారు అయితే కిందకు వచ్చేసాయి. రెండో బాక్స్ గిన్నెలో చారు పోయడానికి మా వారైతే వద్దనేశారు. ఎందుకంటే మళ్ళీ బాక్స్ గిన్నె అటు ఇటు కదిలినా సరే అది చారు ఏమన్నా కింద పడతాయేమో అనేసి. యాక్చువల్గా లీక్ ఏమి ఉండదండి, స్ట్రాంగ్గా పెడతాం కదా బాక్సులన్నీ, లీక్ ఏమి ఉండదు. కానీ వద్దు అన్నారు కాబట్టి నేను ఇంకా వేరే గిన్నెలో కర్డ్ రైస్ అయితే పెట్టేస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.